ఇలాంటి సాంగ్ నా జీవితంలో వినలేదు అంటూ రాజాసాబ్ సాంగ్ పై సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రాజాసాబ్ సాంగ్ నిజంగా సోషల్ మీడియాని షేక్ చేస్తుందని చెప్పాలి. ఇంకా అందులోనూ ముఖ్యంగా రెబల్ స్టార్ ప్రభాస్ అంటే మామూలు ఫ్యాన్స్ ఉంటారా? ఈ ప్రేక్షకులు అభిమానులు అయితే రచ్చ రచ్చ చేస్తున్నారు. దాదాపు రెండు మూడు రోజులైనా ఆ యొక్క సాంగ్ కేవలం కొంచెమే వచ్చింది. అయినా కూడా రెబల్ స్టార్ ప్రభాస్ను మాత్రం ఎవ్వరు కూడా వదిలిపెట్టట్లేరని చెప్పాలి. అభిమానులలో, ప్రేక్షకులలో అంతులేని ఆనందం అవధులు కనబడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రేక్షకుల అభిమానులే కాదు, సెలబ్రిటీలు సైతం కూడా ఆ యొక్క సాంగ్ను వినడానికి ఇష్టపడుతూ ఉన్నారు. అందులో ముఖ్యంగా Superstar Mahesh Babu wife Namrata Shirodkar కూడా ఆ సాంగ్ని స్పెషల్గా పెట్టుకొని మరీ విన్నారట. ఆ యొక్క సాంగ్ విన్న తర్వాత నిజంగా రెబల్ స్టార్ ప్రభాస్ అంటే నాకు ఎంతో అభిమానం. చిన్నప్పటి నుంచి అప్పటి నుంచి కూడా తన సినిమాలు చూస్తూనే ఉంటాను. మేమందరం కలిసి కూడా షూటింగ్లో పాల్గొన్నప్పుడు చాలా చాలా సరదాగా రెబల్ స్టార్ ప్రభాస్ మాట్లాడేవారు. నాకు అప్పటి నుంచే పరిచయం కాబట్టి తనంటే నాకు కూడా చాలా అభిమానం అంటూ ముఖ్యంగా ఈ సాంగ్ చూస్తే నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉంది. తను ఈ సినిమా కాదు, మరెన్నో సినిమాలు తీసి లైఫ్లో ఇంకా మంచి సక్సెస్ని అందుకోవాలని నేనైతే కోరుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారు నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.